ఎంతసేపు ఆయన ఎంత చెడ్డ మనిషి అనే చెప్తున్నారు. ఈ రోజు ఈ రోజు మళ్ళీ ఎలక్షన్లు వచ్చాయి. ఎలక్షన్ల ముందు రోజు రాత్రి వరకు మీకోసం ప్రచారం చేశారు. అది మీరు కూడా ఒప్పుకుంటారు, మీకోసం ప్రచారం చేశారని. ఆయన చనిపోయేంత వరకు మీకోసం ప్రచారం చేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ మీరు ఎలక్షన్లలో ఆయన ఫోటో కూడా పెట్టుకోలేరు. ఎంత ప్రేమ ఉందంటే మీకు ఆయన మీద, ఆయన ఫోటో కూడా పెట్టుకోని పరిస్థితి. నేను AvinashReddy గారికి ఇప్పుడు ఒక సవాల్ పెడుతున్నాను. నేను చెప్పేది ఏదైనా తప్పుంటే ఈరోజు సాయంత్రం ఇక్కడ నుంచి సింహాద్రిపురంకి వెళ్తున్నాము. సింహాద్రిపురం తర్వాత పులివెందుల్లో పూలంగల దగ్గరికి వస్తున్నాం. అక్కడికి రండి, అక్కడ అందరి ముందర పంచాయతీ పెట్టుకుందాం. ఎవరు ఏం చేశారో, ఎవరు హత్య చేశారో అందరికీ తెలిసిపోతుంది. రెడీనా? ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నాను మీ అందరి ముందర, ఈ రోజు సాయంత్రం పూలంగల దగ్గరికి AvinashReddy గారు రండి, మీ అందరి ముందర పంచాయతీ పెడదాం. ఏది నిజమో అందరికీ తెలిసిపోతుంది.
అన్న ఇక్కడ మన మన ప్రతాపాన్ని పట్టుకున్నాను అన్న, ప్రతాపాన్ని పట్టుకున్నా అన్న.
ఇది
ఈ బండి ఎక్కారన్న, అన్న పట్టుకోపోతే మేడకి ఈ మేడకి ఇచ్చారు మైక్.
గత గత
రైట్ రైట్
గత రెండు రోజులుగా మీ అందరితో మాట్లాడుతున్నాను. నేను అంతా సింహాద్రి మండలంలో ఉన్నాను. మీకు బాగా తెలిసిపోతుంది. మీతో మాట్లాడుతుంటే కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి, నాకు కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి, మీకు కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి ఆయన గురించి తలుచుకుంటూ. కానీ ఈ ఎలక్షన్లో ఓటు వచ్చేసరికి భయపడుతున్నారు. మన పరిస్థితి ఎట్లా వచ్చిందంటే ఎట్లుందంటే ఏదైనా మంచి పని చేయాలంటే మామూలుగా అయితే ఇంకోసారి ఆలోచించాల్సిన పనులే. ఈ రోజు మంచి పని చేయాలంటే వందకు పది సార్లు పది వంద సార్లు ఆలోచిస్తున్నారు. ఇదేమైనా మనం పాపం చేస్తున్నామా? వివేకానంద రెడ్డి గారికి సపోర్ట్ చేయడం మనకు ఏమైనా పాపం చేస్తున్నామా? మీకోసం, మనందరి కోసం ఉన్న మనిషి. ఈరోజు ఈరోజు మనం నిర్ణయించుకోవాల్సింది, మనం న్యాయం వైపున్నామా, ధర్మం వైపున్నామా? మనం న్యాయం వైపున్నా, ధర్మం వైపున్నా మన ఓటు షర్మిలమ్మ గారికి, మన ఓటు షర్మిలమ్మ గారికి, న్యాయం కోసం, ధర్మం కోసం. తొంభై శాతం సబ్సిడీ ఇస్తున్నారు. ఒక్క ఎకరాకి డెబ్బై నుంచి ఎనభై వేలు ఖర్చు అవుతుంది డ్రిప్ వేయడానికి. ఈ తొంభై శాతం సబ్సిడీ కాస్త మాయమైపోయింది. ఇప్పుడిప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయని మళ్ళీ ట్రై చేస్తున్నారు. అంత బాగా మిమ్మల్ని చూసుకుంటున్నారు. ఈరోజు మనకు రాజశేఖర రెడ్డి గారు లేరు, వివేకానంద రెడ్డి గారు లేరు. వివేకానంద రెడ్డి మన నుంచి తీసేస్తారు, దారుణంగా హత్య చేశారు. ఎందుకు హత్య చేశారు అని నేను తల బాదుకుంటున్నాను. ఆ రోజైతే నాకు అసలు అర్థమే కాలేదు, ఎందుకు, ఎవరు, ఎట్లా చేశారని చెప్పి. కొన్ని నెలలు పట్టింది అర్థం కావడానికి ఏమైంది అని చెప్పి. ఇప్పటికి కూడా కంప్లీట్గా అంత తోచట్లేదు. ఎందుకు చేశారా అని ఆలోచిస్తే వివేకానంద రెడ్డి సారు మీ అందరిలో అంత మమేకమై ఒక మీలో ఒక మనిషిలాగా ఉన్నాడు. ఈ స్థానం ఎంత చేసినా కానీ AvinashReddy గారికి దక్కడం లేదు. ఎంత కష్టపడినా కానీ అంత మంచి మనిషిలా కాలేకున్నాడు. అంత ఆయన లెవెల్లోకి ఈయన చేరుకోలేడు కాబట్టి ఆయనని చంపేద్దామే అనుకున్నారు. ఇంత కిరాతకంగా ఆలోచిస్తారని ఎప్పుడు అనుకోలేదు. దీనికి న్యాయం కావాలని ప్రయత్నిస్తున్నాము. ఎందుకు మన ప్రాంతంలో నిన్న కూడా చెప్తున్నారు ఫ్యాక్షన్లు చాలా ప్రాబ్లం ఉన్నాయి అని. ఆ ఫ్యాక్షన్లు లేకుండా మన ప్రాంతంలో ప్రశాంతంగా ఉండాలని కృషి చేస్తున్నారు. మనకు కూడు గుడ్డ నీడ ముఖ్యం. ఈ తర్వాత కొంచెం శాంతి, కొంచెం ప్రశాంతత, కొంచెం అభివృ అభివృద్ధి ఉంటే మన జీవితం జరిగినట్లే. కానీ మనకు ఈ అభివృద్ధి లేదు, ఈ హత్య రాజకీయాలు ఉన్నాయి. ఇది మన ప్రాంతానికి మంచిది కాదు అని ఈ కృషి చేస్తున్నాం. ఇప్పుడు ఈ కృషిలో మనము షర్మిలమ్మను ఎన్నుకుంటే మన గొంతు మన గొంతు నా గొంతు పార్లమెంట్ వరకు తీసుకెళ్తుంది. మనకు న్యాయం కావాలి. మనకు ఏ కష్టమున్నా మన గొంతు షర్మిలక్క, షర్మిల నా చెల్లి షర్మిల పార్లమెంట్ వరకు తీసుకెళ్తుంది. మనకు మన ప్రాబ్లమ్స్ పార్లమెంట్ వరకు తీసుకెళ్లే మనుషులు కావాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అది జరగట్లేదు. ఇంకొకటి ఇక్కడ మరి నిన్న మాట్లాడుతునేటప్పుడు అర్థమైండేది, చాలా మందికి ఒక పెద్ద సంఘర్షణ, ఏం చేయాలి ఇప్పుడు? ఒక పక్కనేమో వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ AvinashReddy, ఇంకొక పక్కనేమో వైఎస్ షర్మిలారెడ్డి. ఏం చేయాలా అని తలకాయ పట్టుకొని కూర్చుంటున్నారు అందరూ, అవునా కదా? కానీ ఒక్కటి ఆలోచించండి, మనం ఏదైనా చెడ్డ పని చేస్తే పదికి వంద సార్లు ఆలోచించాలా, ఇది తప్పు, ఇది చేయకూడదు అని. ఏదైనా మంచి పని చేయాలంటే ఆలోచించాల్సిన అవసరం ఉందా? ముందుకెళ్ళిపోవడమే.
ఇప్పుడు మనం చేయాల్సింది మంచి పని, మన ప్రాంతం కోసం, మన ప్రశాంతత కోసం, మన ప్రాంతంలో శాంతి ఉండడానికి ఏం చేయాలి? అంత కష్టమైన డిసిషన్ ఎందుకండి మనకు? ఇది చాలా సులభమైన డిసిషన్. హత్య రాజకీయాలు మనకు ఉండకూడదు. మన ప్రదేశంలో ఫ్యాక్షన్లు కానీ హత్యలు కానీ వెళ్ళిపోవాలి, రూపులేఖ లేకుండా వెళ్ళిపోవాలి. అట్లా కావాలంటే మనకు మన కష్టాలు పార్లమెంట్ వరకు అందేలా ఒక మనిషి కావాలి. అది మనకు షర్మిల. మన ఓటంతా ఎవరికండి? మన ఓటు ఎవరికి? మన ఓటు ఎవరికి? Thank you.